33 కోట్ల మంది దేవతలు వెలిసినటువంటి మహామహిమాన్విత పుణ్యక్షేత్రమైన కాశీ నుండి భక్తులందరినీ ఆశీర్వదిస్తూ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు అత్యంత విశేషమైన రోజు కార్తీక పౌర్ణమి శుక్రవారం రావటం చాలా విశేషం. కాశీలో మొత్తం 9 హోమాలు చేయడం జరుగుతోంది. ఈ విధంగా మొత్తం చండీ హోమానికి కావలసినటువంటి ద్రవ్యాలన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోవడం జరిగింది. మొత్తం 13 అధ్యాయాలు ఉంటాయి చండీ హోమంలో. 13 అధ్యాయాలకి 13 మహాహుతులు సిద్ధంగా పెట్టుకోవడం జరిగింది. మొట్టమొదటిది వెలక్కాయ, ఆ తర్వాత కొబ్బరికాయ, విప్ప పువ్వు, పచ్చి ఒక్కలు, జామకాయ, కొబ్బరికాయ, గుమ్మడికాయ, చెరుకు ముక్క, అరటికాయ, మాదీ ఫలం. మాదీ ఫలం కూడా లభించింది అమ్మవారి అనుగ్రహంతో. ఇది దానిమ్మకాయ, ఇది వెలక్కాయ, ఈ విధంగా ఇది అరటికాయ. ఈ విధంగా 13 అధ్యాయాలకి 13 మహాహుతులు సమర్పించడం జరుగుతుంది అమ్మవారికి. మొత్తం 700 శ్లోకాలు ఉంటాయి. ఇవి తెల్ల ఆవాలు, ఇవేమో తోక మిరియాలు, తేనె, ఇదేమో గణపతి హోమానికి పేలాలు, ఇది పూర్ణాహుతి ద్రవ్యం, ఇది స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి. ఇది 4000 రూపాయలు కిలో. మంచి స్వచ్ఛమైన జాగ్రత్తగా తీసుకొని వచ్చి నాటావు నెయ్యి ఇది. ఇదేమో మొత్తం ఉవాచ మంత్రాలు అనేటటువంటి మంత్రాలు ఉంటాయి, వాటికి సమర్పించేటటువంటి తమలపాకులు. ఈ విధంగా మొత్తం కూడా సిద్ధం చేసుకోవడం జరిగింది. వీళ్ళు కాశీలో ఉండేటటువంటి పండితులు మన హోమానికి సహకరించడానికి వచ్చారు, జాగ్రత్తగా సహకరిస్తున్నారు. ఈ హోమగుండంలో కొన్ని వందల హోమాలు చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఈ హోమగుండంలో 9 హోమాలు చేస్తున్నాము. లక్ష్మీ గణపతి హోమం, రుద్రహోమం, చండీ హోమం, సుదర్శన హోమం, మహాలక్ష్మి హోమం, మృత్యుంజయ హోమం, కాలభైరవ హోమం, దత్త హోమం. ఈ విధంగా 9 హోమాలు చేయడం జరుగుతోంది. మా అబ్బాయి గణపతి హోమం మరియు రుద్రహోమం చేస్తాడు, నాతో పాటు సహకరిస్తూ. చాలా ఆనందంగా ఉంది. 7 ఏళ్ల వయస్సు మా పిల్లవాడికి, అంతే 7 ఏళ్ళు వచ్చాయంతే, ఇప్పుడు 6 నుండి 7 వచ్చింది. రుద్ర మహామంత్రాలు చక్కగా చదువుతాడు. ఇప్పుడు మీకు హోమం చేస్తూ చిన్న వీడియో పంపిస్తాను.
ఈ విధంగా కాశీకి రావటమే కష్టం. అటువంటిది కాశీలో ఇన్ని హోమాలు కాలభైరవ స్వామివారి అనుగ్రహంతో మనం చేస్తున్నాము. ఇది సామాన్యమైన విషయం కాదు. కాశీలో ఇలాంటి వసతి లభించడం అనేది చాలా కష్టం. ఆ వసతి లభించడం చేతనే ఇన్ని హోమాలు చేయగలుగుతున్నాను. ఇది కొన్ని కోట్ల జన్మల పుణ్యఫలం. అందుకే చూడండి, కాశీలో నుగుగింజంత పుణ్యకార్యం చేసినా కొండంత ఫలితం లభిస్తుంది. మనము స్వామివారి అనుగ్రహంతో కొండంత పూజలు చేయగలుగుతున్నాం. ఇదంతా విశ్వనాథుడి లీలా, విశ్వనాథుడి అనుగ్రహం. ఇంకా మనం పెద్ద పెద్ద కార్యక్రమాలు చేద్దాము భక్తితో అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ, మీ మనస్సుల్ని కాశీలో జరుగుతున్నటువంటి ఈ హోమాల మీద జాగ్రత్తగా కేంద్రీకృతం చేసి ఉంచండి. విశ్వనాథుడికి అభిషేకము, విశాలాక్షి అమ్మవారికి, అన్నపూర్ణాదేవికి కుంకుమార్చనలు పూర్తయ్యాయి. సాయంత్రం సుమారు 10 లోపు కాలభైరవుడికి పూజ కూడా చేసి రావటం జరుగుతుంది. ఇప్పుడు ముందు హోమాలు చేయాలి అన్న భావనతో ముందు హోమాలు చేస్తున్నాము. ఈ హోమాలు పూర్తయ్యాక సాయంత్రం కాలభైరవ స్వామికి పూజ చేసి రావడం జరుగుతుంది. మీ మనస్సుల్ని విశ్వనాథుడి మీద కేంద్రీకృతం చేసి ఉంచండి, ఈ హోమాల మీద కేంద్రీకృతం చేసి ఉంచండి. మీకు గణపతి హోమం చేస్తూ చిన్న వీడియో పంపిస్తాను, రుద్రహోమం చేస్తూ చిన్న వీడియో, మరియు చండీ హోమం చేస్తూ చిన్న వీడియో పంపిస్తూ పూర్ణాహుతి సమయంలో చిన్న వీడియో తీసి పంపిస్తాను. సుమారుగా 8 గంటల సమయం పడుతుంది ఈ హోమాలన్నీ పూర్తయ్యేటప్పటికీ. ఎక్కువ కార్యక్రమాలు చేయాలి, సమయం ఎక్కువ కేటాయించాలి అన్న భావనతో ఇన్ని హోమాలు పెట్టుకోవటం జరిగింది. ఏదో ఒక హోమం పెట్టుకున్నాం అనుకోండి, మధ్యాహ్నం 11-12 లోపే అయిపోతుంది. అలా కాకుండా కేవలం రాగి జావ తాగి ఈ కార్యక్రమాలు సాయంత్రం 4 వరకు కూడా 5 వరకు కూడా చేస్తూ నక్త భోజనం అంటే రాత్రికి మహానైవేద్యం పెట్టి భోజనం చేస్తామన్నమాట 8 గంటలకి కాలభైరవ స్వామికి పూజ చేసి వచ్చి. కాబట్టి చాలా జాగ్రత్తగా అత్యంత భక్తి శ్రద్ధలతో కాశీలో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతోంది. గురుగారు మా గోత్రనామాలు కూడా కాశీలో ఉచ్చరించి మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు చేయగలరు అని భక్తితో తెలియజేసినటువంటి భక్తుల గోత్రనామాలు చదివి ఈ కార్యక్రమాలు చేస్తున్నాము. భక్తులందరూ కూడా గోత్రనామాలు ఇచ్చిన వారు, ఇవ్వని వారు అందరూ కూడా మీ మనస్సుల్ని ఇక్కడ కాశీ మీద లగ్నం చేసి ఉంచండి. విశేష ఫలితాలు కలుగుతాయి, అక్షయ ఫలితాలు కలుగుతాయి అని చెప్పి భక్తులకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై శ్రీరామ్. విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం, విశ్వనాథాయ మంగళం.